Hi NEET twenty twenty five aspirants, parents, welcome back to my channel. Revision ప్రాక్టీస్తో success. మరి NEET లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ ఎలా ఉంది? NEET ఎగ్జామినేషన్ అయితే మే నాలుగు మనకైతే దగ్గరలో ఉంది, ఇంక ఎక్కువైతే లేదు. మే ఫోర్త్ని NEET ఎగ్జామ్. దేశవ్యాప్తంగా పదహారు లక్షల మందికి అయితే పోటీ పడుతున్నారు. పదహారు లక్షలు, తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు లక్షన్నర మంది, దేశవ్యాప్తంగా ఇరవై మూడు లక్షలు అట్టుకుంటే మరి ప్రతిరోజు పునర్చరణ. ఇప్పటికే ఏంటంటే NEET ఎగ్జామినేషన్ అనేది చాలా మరి అందరూ ప్రతి ఒక్కళ్ళు నీటు రాయటం ఉద్దేశం ఏంటంటే MBBS సీటు రావాలని ప్రతి ఒక్కళ్ళు రాస్తారు. మరి MBBS సీటు వస్తుందా రావట్లేదండి. మరి ఆల్రెడీ మరి మనం ఇంత వీడియోలో చెప్పాము, NEET ఎగ్జామినేషను మరి ఎంత కాంపిటీషన్ ఉంటుందో మీ అందరికీ తెలుసు. మరి లాస్ట్ మినిట్ ప్రిపరేషన్ ఎలా ఉందనేది వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాను. క్లియర్గా చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ కట్ ఆఫ్స్ కూడా ఉన్నాయి. మన ఛానల్ లైక్ చేయండి. ఎక్కడ మరి ఏ కాలేజీలో వస్తుంది, మరి తెలంగాణలో ఎన్ని ఉన్నాయి గవర్నమెంట్ ప్రైవేటు, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గవర్నమెంట్ ప్రైవేట్ ఉన్నాయి, ప్రతి కట్ ఆఫ్ కూడా ఉంది. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసినట్టు నీటు, MBBS, BDS ఇతర వైద్య కోర్సుల ప్రవేశాన్ని నిర్వహించే జాతీయ స్థాయిలో నిర్వహించే పరీక్షకు పోటీ లక్షల సంఖ్యలోనే తీవ్రమైన పోటీ నెలకొన్న NEET యూజీ పరీక్ష తేదీ సమీపిస్తుంది. దేశవ్యాప్తంగా మే నాలుగున ఈ పరీక్ష జరుగుతుంది. ఇన్ని రోజులుగా సాగించిన ప్రిపరేషన్ ఒక ఎత్తు అయితే ప్రస్తుతం అందుబాటులో ఈ పది రోజులు అనుసరించే వ్యూహాలే విష విజయానికి కీలకంగా నిలుస్తాం. అంటే మరి ఇప్పుడు వరకు ఎంతవరకు ప్రిపరేషన్ అయ్యారో మరి మరి ఎట్లా ఉంటుందో కానీ ఈ టెన్ డేస్లో మీ యొక్క మీ ప్రిపరేషన్ ఎలా ఉంది అనే దాని మీద మీ యొక్క విజయం ఆధారపడి ఉంటుంది. ఈ నేపథ్యంలో మే నాలుగున NEET యూజీకి లాస్ట్ మినిట్ ప్రిపరేషన్తో పాటు పరీక్షా హాల్లో exam date tips, NEET U G last minute preparation exam date tips మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో ప్రతిరోజు ఏం చేయాలి, మనము రివిజన్ చేసుకోవాలమ్మా. ప్రతిరోజు రివిజన్ నంబర్ వన్ పాయింట్. ఇప్పటికే అన్ని సబ్జెక్టులు సిలబస్ను పూర్తి చేసుకున్న అభ్యర్థులు ప్రస్తుత సమ ప్రస్తుత సమయంలో ప్రతిరోజు పునర్ పునరచన అంటే రివిజన్ తప్పనిసరిగా సమయం కేటాయించుకోవాలి. ఈ రివిజన్ కోసం తాము ఇప్పటికే రాసుకున్న షార్ట్ నోట్స్, రివిజన్కి ఎప్పుడు పెద్ద పెద్ద బండబండ పుస్తకాలు అన్నీ వేసుకుని రివిజన్ చేస్తే అది రివిజన్ కాదు. మీరు షార్ట్ నోట్స్ రెడీ చేసుకోండి. షార్ట్ నోట్స్ లేదా రెడీ రికవరీస్ని వినియోగించుకోవాలి. ఈ పునరుచ్చరణ కూడా సిలబస్ వెయిటేజీని అనుగుణంగా ఉండేలా చూసుకోవాలి. ఎక్కువ వెయిటేజ్ ఉన్న అంశాలకు కొంత సమయం కేటాయించాలి. షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసి షార్ట్ నోట్స్ని మనం చూసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవటం కదా, షార్ట్ నోట్స్ అనేది ఇంతకుముందే ప్రిపేర్ అయి ఉంటుంది. ఆ షార్ట్ నోట్స్ని మనం చూసుకోవాలి. మరి అదేవిధంగా డయాగ్రామ్స్ అండ్ ఫ్లో చార్ట్స్ ఇక్కడ రెండో పాయింట్ ఏంటంటే రెండో పాయింట్ రెండో point diagrams and flow chart. ప్రస్తుత సమయంలో పేరాల కొద్ది సమాచారం అధ్యయనం చేయడం కంటే పుస్తకాలు పుస్తకాలు బండల పుస్తకాలు చేయడం, it is not possible to read all bundles of books అనమాట.
వాటికి సంబంధించిన డయాగ్రామ్స్, ఫ్లో చార్ట్ వంటి వాటిపై దృష్టి పెట్టాలి. ఫలితంగా తక్కువ సమయంలో ఎక్కువ రివిజన్ పూర్తవుతుంది. అంతేకాకుండా అప్పటికే సదరు టాపిక్స్ సంబంధించిన డయాగ్రామ్స్, ఫ్లో చార్టు మనసులో ముద్రించుకున్న అభ్యర్థులకు పరీక్ష హాల్లో వాటిని చూడగల మొత్తం సమాచారం గుర్తుకొస్తుంది. ఎందుకంటే డయాగ్రామ్స్ అనేవి మనిషికి ఈ మ్యాటర్ కంటే ఎక్కువ గుర్తుండిపోతాయి. సపోజ్ మనం ఏదైనా సినిమా చూసినా కానీ, ఒక బొమ్మ చూసినా కానీ, ఒక మనిషిని చూసినా కానీ మనం ఎప్పుడైనా గుర్తే గుర్తుపెట్టుకుంటాం. అందుకని డయాగ్రామ్స్ గుర్తుపెట్టుకోమనేది. ఫలితంగా సరైన సమాధానం గుర్తించడం వీలవుతుంది. ముఖ్యంగా బయాలజీ, ఫిజిక్స్ సబ్జెక్ట్ విషయంలో ఈ విధానంగా ఈ విధానం మేలు చేస్తుంది. మోడల్ టెస్టులు మోడల్ టెస్టులు మాక్ టెస్ట్ మాక్ టెస్ట్ అనేది కంపల్సరీ రాయాలి కదా. ప్రస్తుత సమయంలో NEET యూజీ విద్యార్థులు మోడల్ టెస్టులు రాయడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. పరీక్షకు రెండు రోజుల ముందు వరకు ప్రతిరోజు వాస్తవ పరీక్షను సేమ్ డిటో పరీక్ష ఉండేటట్టు మోడల్ టెస్ట్, మాక్ టెస్ట్ తలపించాలి. నమూనా పరీక్షలు రాయాలి. ఒకరోజు రాసిన పరీక్షా ఫలితాలను విశ్లేషించుకుని లభించిన మార్కులు ఏ అంశాలకు సంబంధించిన సమాచారం ఇవ్వలేకపోతున్నాం అంటే ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నామని తెలుసుకోవాలి. నెగిటివ్ మార్కులు ఎన్ని వచ్చాయి, ఇలాంటి వాటిపై స్పష్టత తెచ్చుకోవాలి. వాటికి అనుగుణంగా మరుసటి రోజు మోడల్ టెస్ట్ మళ్ళీ సాగించాలి. తర్వాత రెండు రోజుల ముందుగానే, మూడో పాయింట్ ఏంటంటే రెండు రోజులు మో మో నాలుగోది మోడల్ టెస్ట్లో తప్పుగా సమాధానాలు రాసిన అంశాలు తమకి క్లిష్టంగా ఉన్నాయని భావిస్తూ వాటిలో పట్టు సాధించకపోతే ఎలా అని ఆందోళన వేడాలి. దీనికి బదులు తమకు బాగా వచ్చిన అంశాలపై కొన్ని కొన్ని ఏమో టాపిక్స్ రావు, అవి రాకపోతే మైండ్లో అదే పెట్టుకుంటాం, అమ్మో ఇది నా ఈ టాపిక్ నాకు రాకపోతే మనకి NEETలో సీట్ వచ్చిద్దా రాదా, NEETలో స్కోర్ వచ్చిందని బాధపడకూడదు. మరి దీనికి బదులుగా తమకు బాగా వచ్చిన అంశాలపై పట్టు సాధించాలి. సపోజ్ ఒక చాలామంది స్టూడెంట్స్కి అబ్జర్వ్ చేశాను, కొన్ని టాపిక్స్ అసలు రావు, ఎంత చదివినా రావు. అలాంటి వాటిని మనం వదిలేయాలి. వదిలేసి మీకు బాగా వచ్చిన దాని మీద పట్టు సాధించాలి. ఎందుకంటే మనకి నష్ట నివారణ చేపట్టాలన్నమాట. అక్కడ సపోజ్ మీకు ఇక్కడ రాపోయిన మార్క్సులు ఆ టాపిక్స్లో ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. మరి పూర్తి స్థాయి ప్రిపరేషన్ పరీక్ష రెండు రోజుల ముందే, ఇప్పుడు రెండు రోజుల ముందే పూర్తి చేసుకునేలా టైం ప్లాను రూపొందించుకోవాలి రూపొందించుకోవాలి వాటి పరీక్షకు రెండు రోజుల ముందు నుంచి పరీక్ష హాల్లో అనుసరించిన వ్యూహాలపై దృష్టి పెట్టాలి. తర్వాత అవసరమైన మరి సర్టిఫికెట్స్ గుర్తుపెట్టుకోండి. అవసరమైన సర్టిఫికేట్ పరీక్షకు రెండు రోజుల ముందుగానే పరీక్షకు హాజరయ్యేందుకు అవసరమైన అన్ని పత్రాలను సిద్ధం చేసుకోవాలి. అడ్మిట్ కార్డు, పరీక్ష హాల్లోకి అడుగు పెట్టేందుకు అవసరమైన గుర్తింపు కార్డు, పాస్పోర్ట్ సైజు ఫోటో, తదితర ఇతర డాక్యుమెంట్ల పత్రాలను సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా వీలైనంత ముందుగానే అడ్మిట్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవాలి. అడ్మిట్ కార్డ్స్ అయితే మూడు రోజుల ముందు వస్తాయి. నాలుగో తారీఖు అంటే మీకు అడ్మిట్ కార్డ్స్ వచ్చేది మరి మే మే ఫస్ట్కి మీకు అడ్మిట్ కార్డు వచ్చేస్తుందమ్మా. తర్వాత పరీక్షా కేంద్రంపై స్పష్టత ఉండాలి. అడ్మిట్ కార్డు సదుపాయం అందుబాటులోకి రాగానే దాన్ని డౌన్లోడ్ చేసుకుని కేటాయించిన పరీక్షా కేంద్రం వివరాలు, చిరునామా తెలుసుకోవాలి. పరీక్ష రెండు రోజుల ముందుగానే పరీక్షా కేంద్రం చూసుకుని వస్తే అక్కడికి వెళ్ళి చూసుకుంటే ఆ టెన్షన్ తగ్గిద్ది. పరీక్ష రోజున ఏ సమయానికి బయలుదేరాలనే విషయంలో స్పష్టత వస్తుంది. ఎందుకంటే ఎంత దూరం ఉంది మన ఇంటి నుంచి ఎగ్జామినేషన్ సెంటర్ ఎంత దూరం ఉంది అవి కొద్దిగా మీకు ఐడియా వస్తుంది. ఇప్పటికే ఎన్టీఏ వెబ్సైట్లో అభ్యర్థులకు కేటాయించిన పరీక్షా కేంద్ర వివరాలను అందుబాటు. మరి అదేవిధంగా చూసినట్టయితే కాబట్టి అభ్యర్థులు తమ అప్లికేషన్ నంబరు, పుట్టిన తేదీ వివరాలను పొందుపరిచి తమ కేటాయించిన పరీక్షా కేంద్రాన్ని తెలుసుకోవచ్చు. తర్వాత ఓఎంఆర్ షీట్ అమ్మ, ఓఎంఆర్ షీటు ఈసారి ఆన్లైన్ లేదు, ఈసారి pen paper O M R sheet manual అంత ఓఎంఆర్ షీటు. తర్వాత అభ్యర్థులు పరీక్ష హాల్లో ఓఎంఆర్ షీట్ను నింపే విషయంలో అనుసరించిన విషయం నిబంధన నియమ నిబంధనలను కూడా neet నిర్వాహక సంస్థ ఎన్టీఏ తన వెబ్సైట్లో రూపొందించింది. అభ్యర్థులు వాటిని పరీక్షకు ఒకటి రెండు రోజుల ముందే చదివి స్పష్టత తెచ్చుకోవాలి. ఓఎంఆర్ షీట్ నింపేందుకు అవసరమైన పెన్ను, పెన్సిల్ వంటివి సిద్ధం చేసుకోవాలి. తర్వాత పరీక్షకు ఒక రోజు ముందు పరీక్షకు ముందు రోజు పూర్తి పూర్తిగా పరీక్షలు అనుసరించిన వ్యూహాలు, పరీక్షకు సంబంధించి అవసర పరీక్షకు అవసరమయ్యే అవసరాల మీద అవసరమైన అంశాలపై దృష్టి పెట్టాలి. అంతే తప్ప ఆ రోజు కూడా ప్రిపరేషన్ సాగిద్దాం లేదా మోడల్ టెస్ట్కి హాజరవుదాం అని ఆలోచిస్తే మానసిక ఆందోళన, ఒత్తిడి పెరుగుతాయి. కాబట్టి పరీక్షకు ముందు రోజు అన్ని అంశాలను, టాపిక్స్ను ఒకసారి పునరా పునరాలోచన చేసుకుని చేసుకునేలా రెడీ రెకనర్స్ని వినియోగించుకోవచ్చు. తర్వాత ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండాలమ్మ. లాస్ట్ టైము పరీక్షకు ముందు రోజు ఎలాంటి ఒత్తిడి గురి కాకుండా ఉండకూడదు. తేలికైన ఆహారము, అదేవిధంగా ఎలా మరి ఫ్రెష్ ఎలాంటి ఒత్తిడి లేక కనీసం ఎనిమిది గంటలు నిద్రపోవాలి. మీరు ఎనిమిది గంటలు ఫ్రెష్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నిద్ర గిద్ర లేకుండా ఉంటే మరి అక్కడ రాయలేరు. పరీక్ష ముందు నిద్ర లేకుండా ఉంటే అది పరీక్ష హాల్లో ప్రతికూల ప్రభావం చూపుతుంది. కాబట్టి రిలాక్సేషన్ టెక్నిక్స్ పాటిస్తూ పరీక్ష రాసేలా మసులుకోవాలి. పరీక్ష రోజున పరీక్ష రోజున పరీక్ష రోజున వీలైనంత త్వరగా పరీక్ష కేంద్రం చేరుకోవాలి. పరీక్ష హాల్లో అనుమతించే సమయాన్ని కనీసం రెండు గంటకు ముందుగానే చేరుకోవాలి. ఒకవేళ పరీక్ష కేంద్రం ఇంటికి బాగా దూరంగా లేదా వేరే ప్రాంతంలో ఉంటే ఒక రోజు ముందుగానే అక్కడ చేరుకోవడం మేలు. డ్రెస్ కోడ్, ఇతర విషయాలు, నిషేధ సూచనలు ఎన్టీఏ సూచనలకు అనుగుణంగా వ్యవహరించాలి. మరి అదేవిధంగా పరీక్ష హాల్లో ప్రవేశించగా అభ్యర్థులు సమాధానం ఇచ్చేందుకు తొందరపాటుగా వ్యవహరించకుండా నిర్దేశ ప్రణాళిక తొందరగా వ్యవహరించకూడదమ్మా, కంగారు పడద్దు. తర్వాత ఆన్సర్ బుక్లెట్ ముద్రించిన నియమితములు క్షుణ్ణంగా చదవండి, ఒకసారి చదవండి. ఆ తర్వాత ముందుగా ప్రశ్నపత్రము ఆసక్తము చదివేందుకు కనీసం పది పదిహేను నిమిషాలు కేటాయించాలి. ఆ తర్వాత తమకు సులువుగా అనిపించిన విభాగాల సమాధానం ప్రారంభించాలి. మీకు ఏమి ఈజీగా ఉంటే ఇచ్చేయాలి, ఎందుకంటే లేకపోతే కష్టం ఇచ్చే టైం అంతా వేస్ట్ చేసుకుని ముందుగా సులభంగా భావించిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి.
తర్వాత మోస్తరు క్లిష్ట పరిస్థితుల ప్రశ్నలకు ముందు ఈజీ, మీడియం, టఫ్ అట్లా వెళ్ళాలి. మో మోస్తరు క్లిష్ట ప్రశ్నలకు చివరగా క్లిష్టంగా భావించే ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి వ్యూహాన్ని పాటించాలి. ఓఎంఆర్ షీటు లేదా బ్లూ లేదా బ్లాక్ పెన్తో ఆప్షన్తో బ్లూ బబుల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మార్చుకోవడం కుదరదు. కాబట్టి ఒక ఆప్షన్ నింపే ముందు ప్రశ్న సంఖ్య మీరు సమాధానాన్ని భావిస్తున్న ఆప్షన్ సరి చేసుకోవాలి. ఈ ఓఎంఆర్ఎల్తో ఒక ప్రాబ్లం ఉందమ్మా. ఏదన్నా సపోజ్ ఆన్లైన్ మరి కంప్యూటర్ అంటూ మళ్ళీ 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 సరి చేసుకోవచ్చు, ఇక్కడ చేసుకోవటానికి లేదు, అది ప్రాబ్లం ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సమాధానాలు అన్నీ పూర్తి చేసి ఒకసారి వాటిని సమ్ రివ్యూ చేసుకోవాలి. నెగిటివిటీ తక్కువ ఉండేలా చూసుకోండి. నెగిటివ్ ఎన్టీ ఈసారి NEET ర్యాంకుల కేటాయింపు విషయంలో కీలక మార్పులు చేసింది. ముఖ్యంగా ఇద్దరు అభ్యర్థులకు సమాన మార్కులు వస్తే, మరి అదేవిధంగా సమాన మార్కులు వస్తే నెగిటివ్ నెగిటివ్ మార్కులు తక్కువ ఉన్న వారికి ర్యాంక్ కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి తెలియని ప్రశ్నకు సమాధానం ఇచ్చేటప్పుడు అప్రమత్తంగా వ్యవహరించాలి, అది గుర్తుపెట్టుకోండి. అది స్టూడెంట్స్. మరి అదేవిధంగా ర్యాంకుల కేటాయింపులో టైం బ్రేకింగ్ టై బ్రేకింగ్ సమయంలో తొలుత బయాలజీ విభాగం ముందు బయాలజీ చూస్తారు, తర్వాత ఎక్కువ మార్కులు సాధించి తర్వాత ఫిజిక్స్ చూస్తారు, తర్వాత చివరిగా కెమిస్ట్రీ మార్కులు వచ్చిన వారిని గుర్తిస్తారు. ర్యాంకుల కేటాయింపు విషయంలో ప్రాధాన్యత ఇస్తారు. ఒకవేళ ఇలా అన్ని సబ్జెక్టులోని ఇద్దరు అభ్యర్థులకు సమాన మార్కులు తెస్తే తాజా నిబంధనల ప్రకారం నెగిటివ్ మార్కులు తక్కువ ఉన్న వారికి ముందు ర్యాంకు కేటాయిస్తారు. ఇది స్టూడెంట్స్. మరి NEET స్టూడెంట్స్, మరి ఎగ్జామినేషన్ అయితే NEET twenty twenty five May two May నాలుగుని మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఎండ కూడా ఉంది. అడ్మిట్ కార్డు డౌన్లోడ్స్ అది మే ఒకటి నుంచి అయితే అడ్మిట్ కార్డు వచ్చేస్తుందమ్మా. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్. ప్రతి ఒక్కరు కష్టపడి రాయండి, MBBS సీటు కొట్టాలి ప్రతి ఒక్కరు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ Telangana student. All the best student, thank you, bye.